Welcome to Bulls of Andhra.
నమస్తే మిత్రులారా, మరొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం తుమ్మల లక్ష్మీనారాయణరావు గారు, కావూరు, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా. ఈయన్ని మున్సిపల్ గారు కూడా అని పిలుస్తారండి.
ఇప్పుడు ఈయన గురించి కొన్ని విషయాలు అయితే తెలుసుకుందామండి. తుమ్మల లక్ష్మీనారాయణ గారు 1984 నుంచి 2011 దాకా అయితే ఒంగోలు జాతి పశుపోషణ రంగంలో అయితే ఉన్నారండి. వారి సొంత గిత్తలతోటి మరియు వేరే గిత్తలకు రథసారథిగా వ్యవహరించారండి. సొంత జత అయితే పాల పళ్ళు, టచ్ పళ్ళు, జత పళ్ళు మరియు నాలుగు పళ్ళ దాకా అయితే వాళ్ళ సొంత జత అండి. మిగతా పెద్ద గిత్తలు అంటే సీనియర్స్ కానీ ఇంకా పై సైజులు ఉన్న వాటికైతే రథసారథిగా అయితే వ్యవహరించారండి. ఇంటర్ గిత్తలకు మరియు సత్య కంప్యూటర్స్ వారి గిత్తలకు మరియు 1993లో జెర్సీ గిత్తలతోటి మహానందిలో అయితే పార్టిసిపేట్ చేశారండి. లక్ష్మీనారాయణ గారు 17/6/1948లో జన్మించారండి. 6/6/2012లో కాలం చేశారండి. అసలు ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే వాళ్ళ ఇంట్లో జన్మనిచ్చిన ఒక పేదోడు గురించి మాట్లాడుకుందామండి. వాళ్ళ ఇంట్లో ఇప్పుడు చూస్తున్న మీరు వీడియోలో రైట్ సైడ్ దండి. 2006లో జన్మనిచ్చిందండి. 2024 ఈ సంవత్సరం మొన్న 17/7/2024 బుధవారం కాలం చేసిందండి. 18 సంవత్సరాలండి వాళ్ళ ఇంట్లో పుట్టిన ఆవుకి పుట్టిన పేదోడు అనేది. మొత్తం 11 ఈతలు అయితే ఈనిందండి ఆవు. ఆ 11 ఈతల్లో 5 కోడదోళ్ళని అయితే జన్మనిచ్చిందండి. 6 పేదోళ్ళు అండి. 5 కోడదోళ్ళలో ఒక 2 కోడదోళ్ళు అయితే మంచి స్థాయికి అయితే వెళ్ళినాయండి. ఒక గిత్త వచ్చేసరికి జూనియర్ విభాగం దాకా, ఇంకో గిత్త వచ్చేసరికి సీనియర్స్ దాకా అయితే ఆడినాయండి. ఇదైతే వాళ్ళ ఇంట్లో పుట్టిందేనండి. వాళ్ళ ఇంట్లో ఇంకో ఆవు ఉంటే దానికి పుట్టిందండి. అప్పట్లో శివాబుల్ అనే సెమెన్కి పుట్టిన ఆవు అండి ఇది. పెయ్యండి. మొత్తం 18 సంవత్సరాలు అయితే వాళ్ళ ఇంట్లోనే ఉంది. దీని తల్లి అయితే మరి ఇంకా అయితే ప్రజెంట్ ఉందండి, వాళ్ళ ఇంటి షెడ్లోనే ఉందండి. దాని వయసు వచ్చేసరికి 21 సంవత్సరాలు. 17/7/2024 బుధవారం రాత్రి కాలం చేసిందండి. ఇప్పుడు మీరు చూసిన వీడియో వచ్చేసరికి కాలం చేసినాక అంత్యక్రియలు అయితే చేస్తున్నారండి. తుమ్మల లక్ష్మీనారాయణ గారు మంచి పశుపోషకులండి, మరి రథసారథి కూడా. వారి తనయుడైన తుమ్మల సతీష్ గారు అండి. ఇప్పుడు మనకి ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం ఇచ్చింది అయితే ఆయనేనండి. లక్ష్మీనారాయణ గారికి ఇద్దరు సంతానం అండి. వాళ్ళిద్దరూ అయితే సాఫ్ట్వేర్ రంగంలో హైదరాబాద్లో స్థిరపడ్డారండి. కానీ వాళ్ళ ఇంటి దగ్గర మనుషులను పెట్టి కానీ లేకపోతే వాళ్ళ అమ్మగారు కానీ అయితే చూసుకుంటున్నారండి ఆవులు కానీ ఇవన్నీ.
ఈ వీడియో ఇన్ఫర్మేషన్ మొత్తం ఇచ్చింది అయితే సతీష్ గారు అండి, తుమ్మల సతీష్ గారు. మనకి వీడియో కానీ అసలు వీటి గురించి కానీ చెప్పింది మొత్తం ఆయనేనండి. తుమ్మల సతీష్ గారు, కొవ్వూరు, చెరుకుపల్లి మండలం, గుంటూరు జిల్లా అండి. లక్ష్మీనారాయణ గారు వాళ్ళ అబ్బాయి అండి. లక్ష్మీనారాయణ గారి గురించి మరిన్ని వివరాల కోసం కంపల్సరీగా అయితే ఇంకో వీడియో అయితే తీస్తానండి. సతీష్ గారితో కానీ లేకపోతే నేనైనా మరింత ఇన్ఫర్మేషన్ ఇచ్చి మరొక వీడియో అయితే తీస్తానండి. Thank you friends for watching Bulls of Andhra.